ఆ వెహికల్ అసలు ఎక్కడి నుంచి వచ్చింది ఎవరు వచ్చారు ఎంతమంది వచ్చారు ఎక్కడికి వెళ్ళారు ఈ మొత్తం కూడా ఆ దర్యాప్తులో భాగంగా చేసి త్వరలోనే ముద్దాయి అరెస్ట్ చేసి రిమాండ్ పంపించారు పంపిస్తాము ఈ సీజ్ చేసినటువంటి వెహికల్ అట్లానే ఈ దొంగలు పదిహేను దొంగలను కూడా ఆ దర్యాప్తు నిమిత్తం సీజ్ చేసుకొని అది చట్ట ప్రకారం ఎవరికి అప్పగించాలో వాళ్ళకి అప్పగించేస్తాము ఇందుట్లో ఒక ముద్దాయిల్ని పట్టుకోవడంలో ఒక రెండు టీమ్స్ను ఫామ్ చేశాము ఆ టీమ్స్ తిరుగుతూ ఉన్నారు ఫారెస్ట్లో మనకేమో సమాచారం ఉండదని అక్కడ ఒక టీం పెట్టాము అట్లా టెక్నికల్ ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ కోసం ఒక టీం పెట్టాము త్వరలోనే ముద్దాయిల్ని కూడా పట్టుకొని వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తాము ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా రాపూర్ పోలీస్ స్టేషన్ తరఫున రాపూర్ పోలీస్ వారి తరఫున ధన్యవాదాలంటే మనకి రాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో రోజువారీ భాగంలో నైటు గస్తీ తిరగడం అనేది జరుగుతూ ఉంటుంది అదే మాదిరిగా రాత్రి హెంచలకోన ఏరియాలో మా వాళ్ళు స్టాఫ్ పోలీస్ పెట్రోలింగ్ చేస్తూ ఉన్నారు చేస్తూ ఉన్న సమయంలో సుమారుగా రాత్రి మూడు నుంచి నాలుగు గంటల మధ్య ప్రాంతంలో పెట్రోలింగ్ తిరుగుతూ ఉండి సైడ్ నేసుకొని తిరుగుతూ ఉన్నప్పుడు పోలీస్ యొక్క జీపుని అట్లానే ని గమనించి ఒక ఒక వెహికలు అతి ఫాస్ట్గా అతివేగంగా ప్రయాణించడం అనేది జరిగింది ఫాస్ట్గా వెళ్తా ఉంటే మా వాళ్ళకు కూడా డౌట్ వచ్చి దాన్ని ఫాలో అవ్వడం అనేది జరుగుతూ ఉంది ఈ క్రమంలో ఆ వెహికల్ కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత పెంచరుకోన టెంపుల్ యొక్క టర్నింగ్ ప్రాంతంలో అదుపు తప్పి పక్కన ఉన్నటువంటి రోడ్డు మధ్య దిగి వెళ్ళిపోవడం అనేది జరిగింది వెళ్ళిపోయిన తర్వాత మా వాళ్ళు ఆ పాయింట్కి రీచ్ అయ్యేదానికి అందులో వ్యక్తులైతే ఎవరూ లేరు వెహికల్ అయితే పూర్తిగా వెళ్ళిపోయి ఉంది పోయి వెహికల్ మనుషులు ఉన్నారేమోనని పోయి చూస్తే డోర్ తీసి చూస్తే మనుషులైతే ఎవరికి కనపడలేదు లోపల ఏదో దొంగల మాదిరిగా ఉంటే లైట్లు వేసుకొని మా వాళ్ళు చూశారు చూస్తే అవి దొంగలుగా ఉండి ఎర్రగా ఉన్నాయి ఇంతలోనే ఆ ఏరియాలో గస్తీ తిరుగుతున్నటువంటి ఫారెస్ట్ సిబ్బంది కూడా ఇద్దరు రావడం అనేది జరిగింది వీళ్ళు కూడా వచ్చి ఏం జరిగిందా అని చూస్తే లోపల దొంగలు గమనించారు గమనించిన తర్వాత ఫారెస్ట్ వాళ్ళు ఇవి ఎర్రచందం దొంగలగా ఐడెంటిఫై చేయడం అనేది జరిగింది వెంటనే సమాచారాన్ని మా గస్తీలో ఉన్నటువంటి కానిస్టేబుల్స్ వీళ్ళు మా ఎస్ఐ గారికి సమాచారం ఇచ్చారు సమాచారం ఇచ్చిన వెంటనే ఎస్ఐ గారు ఆ ప్రాంతానికి చేరుకొని పూర్తిగా విచారించి అవి ఎర్రచంద దొంగలుగా నిర్ధారించుకున్న తర్వాత మీడియా మధ్యవర్తులను పిలిపించి అక్కడే మధ్యవర్తుల సమక్షంలో అవి మొత్తం కూడా తనిఖీ చేయడం అనేది జరిగింది తనిఖీ చేస్తే మొత్తం లోపల పన్నెండు ఎర్రతం దొంగలో ఉన్నాయి వీటి మొత్తం వెయిట్ వచ్చి సుమారుగా మూడు వందల పదిహేను కేజీలు దాకా ఉన్నాయి దీని యొక్క దీని యొక్క విలువ వచ్చి మార్కెట్ వాల్యూ ప్రకారం అవి రెండు లక్షల ఎనభై వేలు దాకానే ఫారెస్ట్ వాళ్ళు చెప్పడం అనేది జరిగింది తర్వాత వెహికల్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించాము పరిశీలిస్తే వెహికల్లో వెహికల్కి ఒక నంబర్ ప్లేట్ ఉండి లోపల ఇంకో స్పేర్ నంబర్ ప్లేట్ కూడా ఉంటుంది ఇవి మొత్తం కూడా పరిగణలోకి తీసుకున్నాము పరిగణలోకి తీసుకొని మీడియా సమక్షంలో ఈ మొత్తం కూడా సీజ్ చేశాము సీజ్ చేసి దర్యాప్తు అనేది స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది